మాది మడకశిర తాలూకు మండల్. నా పేరు నాగరాజ్, భార్య పేరు గంగమ్మ. గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి మేము పెయిన్ ఉందని పోతే వాళ్ళకి కిమ్స్ సవేరాకి ప్రిఫర్ చేసినారు. ఇక్కడికి వస్తే మహేష్ సార్ని కలిసిన, మహేష్ సార్ మంచి సజెషన్ ఇచ్చి, లేదబ్బా ఆపరేషన్ చేయించుకోవాలా, నీవు ఆరోగ్యశ్రీలో చేయించుకో బాగుంటుంది అని మేము చెప్తే ప్రిఫర్ చేసినాం. మీరు 2-3 డేస్ ఇక్కడే ఉండాలన్నారు. నెక్స్ట్ వచ్చేసి రాఘవేంద్ర చౌదరి సార్ గారు మిస్సెస్కి ఇది బాగా సక్సెస్గా బాగా చేసినారు. ఆపరేషన్ కూడా మంచి సక్సెస్. ఇప్పుడు కూడా దాన్ని స్కాన్ చేపిస్తే మంచి బాగుంది, అంతా బాగుంది అని చెప్తున్నారు. ఇంకా ఈ ఆఫీస్ విషయం చూస్తే వెరీ గుడ్ అడ్మినిస్ట్రేషన్. ఎందుకంటే భలే బాగా చూసుకున్నారు మాకు. ఒక ఫుడ్ విషయంలో కానీ మా యొక్క నీట్నెస్ మెయిన్ చూసుకున్నారంటే అంత బాగా చూసుకున్నారు. రూమ్ క్లీనింగ్ కానీ ప్రతి ఒక్కరిని కానీ ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరు కూడా మంచి మమ్మల్ని బాగా మాట్లాడించుకుని ఇది చేసుకున్నారు. Very very thanks to KIMS Savera hospital.